Hello viewers, welcome back to my channel Women's World మగువల ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి మన వీడియోలో కన్యాదానానికి ఇతర దానాలకి తేడా ఏంటో తెలుసుకుందాము. ఇంకెందుకండి ఆలస్యం, మరి వెళ్ళిపోదాం పదండి వీడియోలోకి. Let's get into the video. గ్రహదోష నివారణలకు, పుణ్యానికి, సంతోష సమయాలలోనూ లేదా అత్యధిక లాభాలు ఆర్జించినప్పుడు రకరకాల సందర్భాలలో దానాలు చేయడం పరిపాటి. అయితే కన్యాదానం చేయడానికి ఇతర దానాలకి చాలా తేడా ఉంది. దానం చేయడం అంటే యజమాని తన ధర్మపత్నితో కలిసి తమ చేతిలోంచి దానం తీసుకునే వారి చేతిలోకి నీరు విడుస్తూ ఇదం నమమ అంటే ఇది నాది కాదు అని చెప్పి ఇవ్వడం. ఇదే ధారాదత్తం అంటే. ఇక ఆ వస్తువుతో దానం చేసిన వారికి ఎటువంటి సంబంధము ఉండదు. కానీ కన్యాదానం చేసేటప్పుడు వధువు తండ్రి నా మమ అనడు, అనకూడదు. ఎందుకంటే ఒక యోగ్యుడైన బ్రహ్మచారికి అతని జీవితంలో గృహశాస్త్రమ ధర్మాల్ని నిర్వర్తించడానికి పుత్ర పౌత్రాదులను పొంది అన్ని బాధ్యతలను సక్రమంగా నెరవేర్చి చివరగా మోక్షప్రాప్తిని సాధించడానికి తండ్రి తన కన్యారత్నాన్ని దానంగా ఇస్తాడు. అంతే తప్ప ఆమెను ధారాదత్తం చేయడు. కన్యాదానం చేసిన తల్లిదండ్రులకు ఆమె యోగక్షేమాలు విచారించే అన్ని అధికారాలు ఉంటాయి. మెట్టినింటికి పంపినంత మాత్రాన స్త్రీ తన పుట్టింటికి పరాయిది గాని చుట్టం గాని కాదు. పుట్టినింటిలో ఆమె స్థానం కన్యాదానం వల్ల మారదు. Thanks for watching my video. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.